హాయ్ ఆల్, నేను మీ BtechMom. అందరూ ఎలా ఉన్నారండి? ఎండలు బాగా పెరిగిపోయాయి, సో జాగ్రత్తగా ఉండండి. అండి. Summer సీజన్లో ఎస్పెషల్లీ babies అండ్ న్యూ బోర్న్కి ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్తాను, ప్లస్ దాంతోపాటు మనం చేయకూడని కొన్ని పనులు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మనం బేబీస్కి ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయాలి. ఆ డైట్ ఎలా ఉండాలంటే బేబీస్ని ఫుల్లీ హైడ్రేటెడ్ ఉంచాలన్నమాట. బిలో సిక్స్ మంత్స్ బేబీస్కి మనం ఓన్లీ మిల్క్ ఇస్తాం కాబట్టి ప్రాపర్ ఫీడింగ్ టైం గుర్తుంచుకొని టైం ప్రకారంగా ఫీడింగ్ అనేది మెయింటైన్ చేయండి. అక్క ఎండలు బాగా ఉన్నాయి కదా, కొంచెం వాటర్ తాపిస్తాము అని కొంతమంది అంటారు. అస్సలు సిక్స్ మంత్స్ బిలో బేబీస్కి వాటర్ అస్సలు తాపించకూడదండి. వాళ్ళ మిల్క్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది వాళ్ళ బాడీ హైడ్రేట్ ఉంచడానికి సరిపోతుంది. సో వాటర్ అనేది ఇవ్వద్దు, మిల్క్ ఫీడింగ్ ప్రాపర్గా ఇవ్వండి. సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్కి ఎలాగో మనం సాలిడ్ స్టార్ట్ చేసి ఉంటాం కదా, సో చలువ చేసే ఫుడ్ ఉంటుంది కదా, అవి ఎక్కువ పెట్టడానికి ట్రై చేయండి. దాంతోపాటు ఎండాకాలంలో సాలిడ్స్ అనేది తినడానికి అంత ఇష్టపడరు పిల్లలు. సో మిల్క్ ఫీడింగ్ కొంచెం ప్రాపర్గా ఇస్తూ ప్లస్ వాటర్ గుర్తుంచుకొని వాటర్ కంపల్సరీ తాపిస్తూ ఉండండి. దాంతోపాటు లైక్ ఫ్రూట్స్, వాటర్ మిలన్ ఇవ్వండి, కోకోనట్ వాటర్ తాగించవచ్చు, మజ్జిగ మజ్జిగ చాలా మంచి చలువ చేస్తుంది పిల్లలకి. సో బాగా మజ్జిగ చేసి, కర్డ్ వద్దండి వేడి చేస్తుంది, మజ్జిగలాగా చేసి రైస్తో తినిపించండి, ఆర్ ఎల్స్ మజ్జిగని తాగిపించండి. కుకుంబర్ స్లైసెస్గా చేసి తినిపించడం, సిట్రస్ ఫ్రూట్స్ చాలా హెల్ప్ చేస్తాయి, సో సిట్రస్ ఫ్రూట్స్ తినిపించడం, ఇలా ప్రాపర్ డైట్ మెయింటైన్ చేసి పిల్లల్ని హైడ్రేటెడ్గా ఉంచడానికి ట్రై చేయండి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి క్లాతింగ్ అండి. ప్రాపర్ క్లాతింగ్ మెయింటైన్ చేయాలి బేబీస్కి. మనం ఎండాకాలంలో కాటన్ క్లాతింగ్ అనేది చాలా ప్రిఫరబుల్. కాటన్లో కూడా లైట్ కలర్స్ యూస్ చేయండి, హీట్ ఎక్కువ అబ్జర్వ్ చేయవు. ప్లస్ పల్చగా ఉండే క్లాత్స్ ఉంటాయి కదా కాటన్వి, అవి వేయండి. కొంచెం మందం ఉన్నవైతే వాళ్ళకి ఉక్కపోస్తుంది, సో అలాంటివి అవాయిడ్ చేయండి. కాటన్ క్లాతింగ్ ప్రిఫర్ చేయండి. తక్కువ బడ్జెట్లో కాటన్ క్లాత్స్ షాపింగ్ హాల్ కూడా నేను పెట్టాను, ఇక్కడ లింక్ ఇస్తాను, మీరు కావాలంటే చూడొచ్చు. చాలా తక్కువ కాస్ట్లో విశాల్ మార్ట్లో నేను ఆల్రెడీ రోహన్కి షాపింగ్ చేశాను. ఓకే, నెక్స్ట్ పాయింట్, మనకి ఎంత వేడిగా ఉంటుందో మనకంటే ఎక్కువ వేడిగా బేబీస్కి ఉంటుందండి. ఎందుకంటే మన బాడీ అనేది ఎక్కువ వేడి ఉన్నప్పుడు మన బాడీని కూల్ చేయడానికి స్వెట్టింగ్ ద్వారా మన బాడీని కూల్ చేస్తుంది. చిన్నపిల్లల్లో స్వెట్ గ్లాండ్స్ అనేవి అప్పుడే అంత డెవలప్ అవ్వవు, సో వాళ్ళ బాడీ మనకంటే ఎక్కువ వేడి అనిపిస్తుంది వాళ్ళకి.
సో వాళ్ళ బాడీకి ప్రకారంగా ఏసీ అయితే A C temperature or fan speed maintain చేయండి. నెక్స్ట్ మరి వాళ్ళ బాడీ కూల్ చేయడానికి బెస్ట్ పద్ధతి ఏంటంటే బాతింగ్ అండి. బాతింగ్ ద్వారా మనం వాళ్ళ బాడీ టెంపరేచర్ అనేది కూల్ డౌన్ చేయొచ్చు అనమాట. ఎక్కువ హాట్ వాటర్తో చేయొచ్చద్దండి, చాలా లైట్ కూల్ అంటే లూక్ వామ్ అంటారు కదా, గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయించండి. న్యూ బార్న్కి అయితే మార్నింగ్ ఎలాగో మనం చేయిస్తాము. ఎక్కువ బాతింగ్ చేయిస్తే న్యూ బార్న్ స్కిన్ అనేది సెన్సిటివ్ ఉంటుంది, ఇంకా డ్రై అవుతుంది అనమాట. సో ఫ మార్నింగ్ ఒక్కసారి చేయించండి. ఈవినింగ్ వాటర్లో ఒక క్లాత్, కాటన్ క్లాత్ డిప్ చేసి వాళ్ళ ఒళ్ళు అనేది నీట్గా తు తుడవండి. ఊరికే బాత్ చేయించినా కానీ వాళ్ళ స్కిన్ ఎక్కువ డ్రై అయిపోతుంది. అదే babies six months eight months plus వాళ్ళకైతే రెండు పూట్లు మంచిగా స్నానం చేయించి పడుకునే ముందు వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఒళ్ళు తుడిచి పడుకోబెట్టండి. తర్వాత బాత్కి ముందు ఆయిల్ మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఎందుకంటే ఆయిల్ మసాజ్ చేయడం వల్ల వాళ్ళ బాడీలో ఉన్న హీట్ అంతా బయటికి వెళ్ళిపోయి కూల్ డౌన్ అవుతుంది బాడీ. సో మంచిగా ఆయిల్ మసాజ్ చేయించి తర్వాత బాత్ చేయించండి. బాత్ చాలా నీట్గా చేయించండి, ఆయిల్ ఉండకూడదు, మళ్ళీ జిడ్డు జిడ్డుగా అనిపించి వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది. సో నీట్గా బాత్ చేయించండి. బాత్ చేయించిన తర్వాత నీట్గా మంచిగా తుడవండి వాళ్ళని. ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, లైక్ చేతి మధ్యలో, అండర్ ఆర్మ్స్ దగ్గర, కాళ్ళ ఫోల్డింగ్స్ దగ్గర, నెక్ మడతల దగ్గర అట్లా నీట్గా డ్రై అయ్యేలాగా మంచిగా తుడవండి. తుడిచిన తర్వాత అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఎండాకాలంలో అమ్మో జిడ్డుగా ఉంటుందేమో అని మాయిశ్చరైజర్ అనేది స్కిప్ చేస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదండి. మాయిశ్చరైజ్ చేయాలి. బేబీకి ఉంటాయి కదా సపరేట్ మాయిశ్చరైజర్స్, అవి తీసుకొని మంచిగా స్కిన్ అంతా అప్లై చేసి మాయిశ్చరైజ్ చేయండి. తర్వాత ఫ్యాన్ కింద కొంచెంసేపు ఆరబెట్టండి. డ్రై అయిన తర్వాత అప్పుడు కాటన్ క్లాత్స్ గురించి మాట్లాడాం కదా, ప్రిఫరబుల్ క్లాతింగ్ అనేది వేయండి వాళ్ళకి. తర్వాత ఈవినింగ్ ప్లే టైం అనేది ఉంటుంది కదా పిల్లలకి, ఫైవ్ టు సిక్స్ కూడా బాగా హ్యూమిడిటీ ఉంటుంది బయట. సో సిక్స్ తర్వాత వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. పెద్దవాళ్ళు అయితేనేమో ఆడుకుంటారు, like six months plus babies, eight months plus babies ఆడుకుంటారు. అదే చిన్నపిల్లలు న్యూ బార్న్ అనుకోండి, అలా ఫ్రెష్ ఎయిర్కి తీసుకెళ్ళండి, వాకింగ్ లాగా కొద్దిసేపు చేయించండి. Bill ten A M to two P M అయితే ఎట్టి పరిస్థితుల్లో అసలు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళొద్దండి. అక్కడ నాకు ఎమర్జెన్సీ ఉంది హాస్పిటల్కి వెళ్ళాలి అంటే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోండి, లేదా ఈవినింగ్ చెకప్స్కి వెళ్ళండి. ఓన్లీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ డైరెక్ట్ సన్లైట్కి పిల్లల్ని అస్సలు బయటికి తీసుకెళ్ళకూడదండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎండలో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి తర్వాత ఇబ్బంది పడేదానికంటే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి తీసుకెళ్ళొద్దండి. ఓన్లీ హాస్పిటల్, అది కూడా మార్నింగ్ వెళ్ళిపోండి, లేదా ఈవినింగ్ చల్లబడిన తర్వాత వెళ్ళండి, అంతే. నెక్స్ట్ ప్రాపర్ వెంటిలేషన్ అనేది మెయింటైన్ చేయాలి రూమ్లో. మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు, మరీ ఎక్కువ చల్లగా కూడా ఉండకూడదు పిల్లలు. మార్నింగ్ ఎండ వచ్చే టైంకి కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసేసేయండి. మళ్ళీ ఈవినింగ్ చల్లబడగానే కర్టెన్స్ అన్నీ ఓపెన్ చేసి రూమ్ని కూల్ డౌన్ చేయడానికి ట్రై చేయండి. ప్రాపర్ వెంటిలేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. కొన్ని థింగ్స్ చేయకూడదు అని చెప్పాను కదా సమ్మర్లో, అవి ఏంటన్నది తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి టాల్కమ్ పౌడర్స్ అంటే బేబీ పౌడర్స్ అనేవి సమ్మర్లో అవాయిడ్ చేయడమే బెస్ట్. అసలు చిన్నపిల్లలకి పౌడర్స్ అవాయిడ్ చేయడమే బెస్ట్, ఎందుకంటే ఆ పౌడర్ డస్ట్ వల్ల లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తారు. కానీ కొంతమంది యూజ్ చేస్తారు, అది వాళ్ళ పర్సనల్ చాయిస్. ఈ సమ్మర్లో అయితే పౌడర్ అవాయిడ్ చేయడమే బెస్ట్, ఎందుకంటే ఇంకా వాళ్ళ స్కిన్ని డ్రై చేస్తుంది. సెకండ్, మనం న్యూ బోర్న్కి మెత్తగా ఉండాలని కింద దుప్పట్లు మెత్తగా వేస్తాం కదా, మెత్తల్లాగా, అలా ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే కింద నుంచి ఎక్కువ హీట్ ప్రొడ్యూస్ అయ్యి వాళ్ళకి ఇంకా సఫికేషన్గా ఎక్సెసివ్ స్వెట్టింగ్ అనేది ఉంటుంది. సో మెత్తలు వేసేటప్పుడు జస్ట్ సింగిల్ లేయర్ అలా వేసి పడుకోబెట్టండి పిల్లల్ని. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి, మనం ఒకవేళ పిల్లల్ని ఏసీలో ఉంచామనుకోండి, లైట్గా కప్పుతాం కదా చలేస్తుందేమో అనేసి, దుప్పట్లు అయితే కప్పొద్దండి. రూమ్ టెంపరేచర్ పెట్టుకోండి ఏసీ ఎప్పుడైనా, మరీ కూల్గా కూడా పెట్టకండి, రూమ్ టెంపరేచర్ పెట్టండి. అంతకు ఒకవేళ పిల్లలకి కప్పాల్సిన సిచ్యువేషన్ వస్తే లైట్ బెడ్షీట్ పెట్టండి, కప్పండి చాలు, సరిపోతుంది. ఈ సమ్మర్లో ఎక్కువ పెద్ద పెద్ద దుప్పట్లు కప్పితే వాళ్ళకి చెమటలు పట్టేసి చికాకుగా ఉంటుంది. ఇవన్నీ చేయాలి, కేర్ తీసుకోవాలి సమ్మర్లో పిల్లలకి. ఒకవేళ మీ పిల్లల్లో మీరు ఎక్సెసివ్ స్వెట్టింగ్, బాగా చెమటలు పడుతున్నట్లు, ఊపిరాడటం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నట్లు అలా ఏమన్నా మీకు గమనిస్తే వెంటనే వాళ్ళని కూలర్ ప్లేస్ అంటే ఉన్న ప్లేస్ కంటే పక్కన వేరే వేరే గదిలోకి కానీ కొంచెం హాల్లోకి కానీ అలా కూల్గా ఉన్న ప్లేస్కి తీసుకెళ్ళి వాళ్ళ బట్టలు అనేవి తీసి ఒక క్లాత్, వెట్ క్లాత్ తీసుకొని కొంచెం నీట్గా వాళ్ళ ఒళ్ళంతా తుడవండి. వాళ్ళ బాడీ అనేది కూల్ డౌన్ చేయడానికి ట్రై చేయండి. అలా చేసి చూడండి. అప్పటికి ఇంకా స్వెట్టింగ్ ఎక్కువ ఉండి డీహైడ్రేషన్ సిమ్టమ్స్ ఏమన్నా ఉండి, అంటే గొంతు ఎండుకుపోతున్నట్టు, టాయిలెట్ అనేది పేల్ ఎల్లో కాకుండా స్ట్రాంగ్ ఎల్లో కలర్లో వచ్చి స్మెల్, హార్డ్ స్మెల్ ఏమన్నా వస్తున్నట్టు గమనించి, డిజీనెస్, ఫీవర్ ఇలా ఏమన్నా పిల్లలకి ఎక్కువగా అట్లా గమనిస్తే సిమ్టమ్స్, మెయిన్గా సన్ అంటే వేడికి కొంచెం ర్యాష్ టైప్లో అవుతుంది పిల్లలకి. అలాంటి సిచ్యువేషన్లో అక్కడ ఎక్కడైతే ర్యాష్ వచ్చిందో అక్కడ నీట్గా క్లీన్ చేసి డ్రై కానివ్వండి ఫ్యాన్ కింద. తర్వాత కొంచెం పౌడర్ తీసుకొని దాని మీద అప్లై చేయండి. చూడండి నెక్స్ట్ డే ఏమైనా తగ్గుతుందా, సన్బర్న్ అనేది ఇంకా అలాగే ఉందా, ఇట్లా కొన్ని సిచ్యువేషన్స్ చూసుకోండి. డీహైడ్రేషన్ నేను ముందు చెప్పినట్లు ఆ సిమ్టమ్స్ ఏమన్నా మీకు అనిపిస్తే ఖచ్చితంగా వెంటనే వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ కాండి. మంచి కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సమ్మర్లో. డీహైడ్రేట్ అస్సలు అవ్వనియద్దు పిల్లల్ని, చాలా జాగ్రత్తగా తీసుకోండి. మెయిన్లీ బయటికి వెళ్ళడం అవాయిడ్ చేసేయండి కంప్లీట్గా. ఇలాంటి ఇంకా మంచి బేబీ వీడియోస్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.